तीन है तो क्या
इनसिक्योर ही उन सो भी।
आपका कोई पॉइंट?
मस्जिद में क्या चलता है?
Insecure, okay.
Insecure ही पूरा।
मस्जिद में जो चलता है, क्या चलता है तो जरा ऑफिशियल्स आप जरा एजुकेशन पढ़े रहते ना, वैसे लोग क्या बोलते हैं तो वोट तो बिल्कुल हरगिज़ नहीं डालना। हमें उसे रिप्लाई क्या देते हैं तो उसे बोलते हैं भी हमें उसे।
बिल्लान पूरा साइन करे सुनो नहीं क्या बोलती लो उनको आइडिया आता नहीं।
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ముస్లింలను తప్పుదోవ పట్టించే విధంగా 4% రిజర్వేషన్లు ఈ కూటమి రద్దు చేస్తుందని, టీడీపీ జనసేన ఎన్డీఏ కూటమి వీళ్ళు బీజేపీలో చేరారని, ముస్లిం మైనారిటీ వర్గాన్ని, సామాజిక వర్గాన్ని ఈ కూటమి పట్ల విషబీజాలు నాటుతున్నారు. ఇది నేను చెప్పేది ఏంటంటే, 5 సంవత్సరాలు ఆయన బీజేపీతో అంటకాగి అన్ని చట్టాలు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ సిఏఏతో సహా చేసింది ఆయనే. ఎందుకు చేశారు అంటే, ఆయన ఒక 32 కేసుల్లో అభియోగాలు ఎదుర్కొని ముద్దాయిగా ఉండి బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి, వాళ్ళ సోదరుణ్ణి తప్పించాలని కాబట్టి ప్రజలు అనుకుంటున్నారు, అదే నిజం కూడా అనే అభిప్రాయం ప్రజల్లో కలుగుతూ ఉంది. 5 ఏండ్లు అన్ని చట్టాలకు ఆమోదం తెలిపి ఒక్క పల్లెత్తు మాట అనకుండా ఈరోజు ముస్లింలను సిఏఏ చట్టం తెచ్చింది, ట్రిపుల్ తలాక్ చట్టముకు ఆమోదం తెలిపింది, తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్ అన్ని చట్టాలకు ఆమోదం తెలిపింది జగన్మోహన్ రెడ్డి గారు, పార్లమెంటులో మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, వీళ్ళ ప్రభుత్వమే. ఇప్పుడు వచ్చి 4% రిజర్వేషన్ కోర్టు స్టేలో ఉంది. అది కాపాడింది కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత, అప్పుడు నేనే మైనారిటీ కమిషనర్గా ఉన్నాం. 4%ను కాపాడింది కూడా చంద్రబాబు గారు. అప్పుడు కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నా కూడా ఈ 4% కాపాడింది కూడా ఆయనే అని తెలియజేస్తూ, nrc అనేది బీజేపీ మేనిఫెస్టోలో లేదు, ఎవరు కూడా సర్టిఫికేట్లు చూపించాల్సిన అవసరం లేదు అనేది మీకు తెలియజేస్తూ, ఈ సిఏఏ చట్టం అనేది పౌరసత్వ సవరణ చట్టం పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన కొందరి ముస్లింలకు మాత్రమే వర్తిస్తుంది. అది కూడా కోర్టులో ఉంది, దాన్ని కూడా కోర్టు కొట్టివేస్తుంది. మన ముస్లింలు ఏ విధమైన సర్టిఫికెట్లు అనేది చూపించాల్సిన అవసరము లేదు, ఎందుకంటే nrc అనేది బీజేపీ మేనిఫెస్టోలో ఉంది. ఇక్కడ మోడీ గారు మొన్న వచ్చినప్పుడు 4% రిజర్వేషన్ ఊసే ఎత్తలేదు, ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు బీజేపీ వాళ్ళు, ఇది టీడీపీ జనసేనల మేనిఫెస్టో, ఇది మా మేనిఫెస్టో కాదు, నేను ఇస్లాంను గౌరవిస్తున్నానని నిన్న మోడీ గారే చెప్పారు. కాబట్టి ఈ రిజర్వేషన్ ఎక్కడికి పోదు, nrc అనేది బీజేపీ మేనిఫెస్టోలో లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఈ సిఏఏ అనేది కోర్టులో ఉంది. అభినవ్ చంద్రచూడ్ లాయర్ గారు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి యొక్క కొడుకు కూడా అన్నాడు, ఇది ఆర్టికల్ 14 కాన్స్టిట్యూషన్ ప్రకారం ఇది విరుద్ధమని. ఎవ్వరు కూడా భయపడనక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చెప్పారు, 4%ను పరిరక్షిస్తాం, ఏ చట్టాన్ని ముస్లింలకు వ్యతిరేకమైన చట్టాలను మేము ప్రసక్తే లేదు, ఇది మా మేనిఫెస్టో అని ఖచ్చితంగా చెప్తూ దుల్హన్ లాంటి పథకాలు, విదేశీ విద్య లాంటి పథకాలు, అన్ని పథకాలు కొనసాగిస్తాం, ఇంకా మెరుగైన పథకాలు అందించే మేనిఫెస్టోలో మీరు చూస్తున్నారు. కాబట్టి ఈ ముస్లిం సోదరులు ఇదిగో బీజేపీకితో కొమ్ము కాసిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ మాటలను, మాయ మాటలను, విషపు బీజాలు నాటే ప్రయత్నాన్ని తిప్పికొట్టాలని వాళ్ళకు అప్పీల్ చేస్తున్నారు. అస్సలాము అలైకుం.